అందరికీ నమస్తే. అన్ఎక్స్పెక్టెడ్గా ఈరోజు ఇలా వీడియో చేయాల్సి వస్తుంది. అయితే నాకు చాలా సంవత్సరాల పాటు రైల్వే వ్యవస్థ మీద కొంత వ్యతిరేకతనే ఉండేది. అదెందుకంటే ఆ టాయిలెట్స్ నీట్గా ఉండవు, ఆ స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది, క్రౌడ్ ఎక్కువ బోగీలు తక్కువ ఉంటాయి, అట్టా రకరకాల కారణాలతోన ఈ జర్నీకి ప్రిఫర్ చేయకపోయేది చాలా సంవత్సరాల పాటు. లాంగ్ వాటికి మాత్రమే చేసేది. అయితే అంటే దీనికి రీజన్ ఏంది అంటే మన దగ్గర క్రౌడ్ ఎక్కువ ఉండడమా అంటే మనకంటే క్రౌడ్ ఎక్కువ ఉన్న కంట్రీస్లలో కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, డెవలప్డ్ కంట్రీలలో. ఇక్కడ ప్రాబ్లం ఏందని చూస్తే నాకు రీసెంట్గా ఒక షాక్ తగిలింది. అదేంటంటే మేము కాచిగూడ నుంచి మాబ్నార్ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అది అన్ఎక్స్పెక్టెడ్గా మేము దిగిన ట్రైన్కి వెంబడే రెడీగా ప్లాట్ఫామ్ మీద ఇంకో ట్రైన్ ఉంది. లగేజ్ ఎక్కువ ఉండడం వల్ల అటు నుంచి అటే షిఫ్ట్ చేసి టికెట్ కొరకు నేను వెళ్ళా. క్యూ పెద్దగా ఉంది. అప్పుడు ఆ పక్కల మిషన్ ఉంటే దాంట్లో స్కాన్ చేసి టక్కున తీసుకొని వచ్చా. ఇద్దరం ఉంటే అది 50 రూపీస్ ఉన్నది, తీసుకొని వచ్చేసా. మా ఫ్రెండ్కు రెగ్యులర్గా తిరిగే అలవాటు ఉండడం వల్ల ఇంత ఉండకపోవచ్చేమో, ఇది తక్కువ ఉంటుందేమన్నాడు. అయితే మరి ఇది ట్రైన్ వెళ్తుందేమో అన్న హడావిడిలో నేను తొందరగా తీసుకొని వచ్చాను. అంటే అవునా, మరి ఇప్పుడు ఏం చేద్దామంటే కనుక్కుందాం అని చెప్పి ఆ ట్రైన్లో ఉన్న వాళ్ళందరినీ అడిగాం. ఈ నుంచి మాబ్నార్ వెళ్తున్నారా మీరు అంటే అవునన్నారు. ఎంత టికెట్ అంటే కొందరు 60, కొందరు 70, కొందరు 30, కొందరు 40, ఎలా పడితే అలా చెప్తున్నారు. మేము అసలు ఏంది ఇన్ని రకాలుగా చెప్తున్నారు, వీళ్ళ పరిస్థితి ఏందని చూద్దామని. అది ఎలాగో క్రాసింగ్ పడింది. మళ్ళా మేము వెంటనే వెళ్తుంది అనుకున్నాం కానీ అది క్రాసింగ్ వచ్చింది. ఆ క్రాసింగ్ పడేసరికి మేము మళ్ళీ వెళ్ళి చూస్తే ఎక్స్ప్రెస్, ఆర్డినరీ అని రెండు ఆప్షన్స్ ఉన్నాయి. దాంట్లో ఆర్డినరీ చూస్తే జస్ట్ 25 రూపీసే అది. అంటే మాకు అర్థమైంది ఏంటంటే 50 రూపాయలే తక్కువ అనుకున్నాను నేను, అది 25 రూపాయలే. మళ్ళీ ట్రైన్లో వచ్చి వీళ్ళందరినీ అడిగిన తర్వాత అర్థమైంది ఏంటంటే వాళ్ళు ఎవ్వరు కూడా టికెటే కొనుక్కోలేదు, అందరూ ఫ్రీ జర్నీ చేస్తుండ్రు జనరల్లో. అంటే నాకు ఇప్పుడు ఇక్కడ సమాధానం దొరికింది ఎందుకు ఇట్లా ఉంటుందో వ్యవస్థ అనేది. ఎందుకంటే మనం చాలాసార్లు హక్కుల గురించి మాట్లాడుతూ ఉంటాం, పెద్ద పెద్ద సూత్రాలు చెప్తూ ఉంటాం. అంటే మనం హక్కుల గురించి ఎంత మాట్లాడతామో బాధ్యతను కూడా కొద్దిగా గుర్తుపెట్టుకోవాలేమో అనేది ఒక చిన్న ఆలోచన కలిగింది నాకైతే వ్యక్తిగతంగా. ఎందుకంటే ఒక చిన్న కుటుంబం నడవాలంటేనే మనం ఎన్నో వ్యయ ప్రయాసాలు పడాల్సి వస్తుంది. ఇంత పెద్ద వ్యవస్థ, ఇంత పెద్ద యంత్రాంగం, ఇంత పాపులేషన్ ఉన్న కంట్రీలో ఇన్ని ట్రైన్స్ను మనకు ఇంత చీపులా మనకు సర్వీస్ ఇస్తుంటే కూడా దాన్ని కూడా ఎస్కేప్ చేసి ఇంకా మనం ఏం మెసేజ్ ఇస్తాం సమాజానికి అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిందే.
అయితే మేము మళ్ళీ లోపలికి వచ్చాక కొద్దిగా చర్చ పెట్టాం. ఆ చర్చ ఏంటంటే అసలు ఏంది, ఎందుకు టికెట్ తీసుకోవాలా, ఎందుకు టికెట్ తీసుకోవద్దంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళు చర్చను ఎటో తీసుకెళ్లారు. రాజకీయ నాయకులు పెద్ద పెద్ద డబ్బులు లాక్కుంటారు, జనాలే లూటీ చేస్తారు, కోట్లకు దండుకుంటారు అని కొందరేమో పెద్ద పెద్ద బడా వ్యాపారవేత్తలకు మొత్తం కోట్ల రూపాయలు, వేల కోట్లు మాఫీ చేస్తారు, లక్షల కోట్లు బ్యాంకర్లు, మనదెంత అని. నిజంగా వాళ్ళకి ఆ సామర్థ్యం లేదా 25 రూపీస్ టికెట్కు అంటే అందులో ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో పోజులు ఉన్నాయి. అంటే కొందరు గుట్కా వేసుకొని స్టైల్గా ఉమ్మడం, కొందరు సిగరెట్లు తాగడం, పొగలు పొగలు రింగులు తిప్పడం, కొందరేమో మందు కొట్టడం, కొందరు నీట్గా బట్టలు వేసుకొని వచ్చి కూడా టికెట్ తీసుకోలేని పరిస్థితి ఉంది అన్నట్టు. అంటే ఇప్పుడు ఎందుకు ఈ విషయం గుర్తొచ్చిందంటే ఈ హక్కులు బాధ్యతలకు సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు రాజకీయం వేడెక్కుతుంది. ముఖ్యంగా పల్లెల్లో ఈ రాజకీయ వాతావరణం మొదలైంది కదా, మనం ఈ హక్కులు బాధ్యతల గురించి కొంత మాట్లాడుకోవాల్సిందేమో వస్తుందేమో అన్నది ఒక చిన్న ఆలోచన. అదేంటంటే మనకు అవకాశం వస్తుంది, మనం ఆ బాధ్యత మర్చిపోయినప్పుడు హక్కులు కోల్పోయే, అంటే ప్రశ్నించే హక్కును కోల్పోతాం మనం. 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు అవకాశాన్ని చిన్న చిన్న సారా సీసాలకు, చిన్న చిన్న శారీలకు, తాయిలాలకు, ఏవేవో చిన్న చిన్న టెంప్టేషన్స్కు మనం చిన్న మనీకి టెంప్ట్ అయ్యి మన యొక్క వాల్యూ, అది మన విలువను కోల్పోయి ఒక 5 సంవత్సరాలను మనం ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. మనం ఇబ్బంది పడడమే కాదు, వ్యవస్థలోనే మనం ఈ ఉనికినే కోల్పోతాం, వెనక్కి వెనక్కి వెళ్ళిపోతాం అన్నట్టు. ఆ 5 సంవత్సరాల ఎఫెక్ట్ కొన్ని సంవత్సరాల మీద ఉంటుంది, అది అక్కడితో వెళ్ళదు మళ్ళీ. ఎందుకంటే మనకు చాలా మందికి ఎంతవరకు అవగాహన ఉంటుంది, అందరూ లోతుగా ఆలోచించరు. ఒకవేళ ఆలోచిస్తే ఇటువంటి చిన్న చిన్న దాంట్లకు టెంప్ట్ కారు. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రాజకీయం మారదు ఎప్పుడు, రంగులు మారుతూ ఉంటాయి. రాజకీయం అనేది ఎప్పుడు స్థిరంగా ఉంటుంది, అది రంగులు మారుతూ ఉంటాయి. అదేవిధంగా అంటే ఎట్లుంటుంది అంటే మనకు ఏ పార్టీని చూసినా ఏమున్నది గర్వకారణం, అంతా సర్వసాధారణం అన్నట్టుగా ఉంటుంది. అంటే మనకు కొన్ని ప్లేస్లో చూస్తే జస్ట్ దిష్టి బొమ్మలే, వెనక స్క్రీన్ పే డైరెక్టర్ అంతా డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టు. ఆ దిష్టి బొమ్మలను ముందర పెట్టి మన జనాలను టెంప్ట్ చేస్తే వీళ్ళు టెంప్ట్ అవుతూ ఉంటారు. అంటే ఎలాంటి వ్యక్తులను మనం కొన్ని ఎంచుకుంటామంటే, నేను ఈ మధ్యలో అయితే కొన్ని సంఘటనలు చూసి సిగ్గుపడ్డా. ఎందుకంటే ఒక ఇద్దరు ముగ్గురు సర్పంచ్ హోదాలో ఉండి డే టైం మందు కొడుతుండ్రు. డే టైంలో ఇప్పుడు అంటే నువ్వు మామూలుగా అంటే అసలు మందు కొట్టనోడేవాడు ఈ కాలంలో అనే క్వశ్చన్ రావచ్చేమో. మా సరౌండింగ్స్లో నా చుట్టుముట్టు మందు కొట్టేట బ్యాచ్ ఉన్నారు కొంతమంది మా ఏరియాలో.
వాళ్ళను అడిగిన నేను, ఎందుకు మీరు ఇంత కొట్టి ఇట్లా రోడ్ల పొంటి ఓర్లి బట్టలు ఊడిపోంగా ఎందుకు ఇంత అంటే, నువ్వేమిస్తలేవు కదా డబ్బులు, నా డబ్బులు నా కష్టం నేను చేసుకొని నేను దాతున్నా అన్నారు. ఎవరు? మాకు సంబంధించిన వ్యక్తులు. అవును, వాళ్ళన్నది నిజం కదా, వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకుంటుండ్రు, వాళ్ళు దాతుండ్రు, వాళ్ళకు నష్టం జరిగితే వాళ్ళ కుటుంబం వరకే నష్టం జరుగుద్ది. కానీ ఒకవేళ సర్పంచ్ ఏ పదవిలో ఉన్న వ్యక్తి అయితే అది కుటుంబానికి పరిమితమా? అంటే అది గ్రామానికి ప్రథమ పౌరుడి కింద లెక్క. అంటే ఆ వ్యక్తిని ఐడియల్ పర్సన్, అందరూ అబ్జర్వ్ చేస్తుంటారు, చిన్నపిల్లలు కావచ్చు, యూత్ కావచ్చు, ఒక అంటే ఏంది అతని నుంచి ఏం నేర్చుకోవచ్చు అన్నది చూస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు. నువ్వు పోయి డే టైంలో ఏదో చిల్లర చిల్లర పంచాయతీలు తెంపి ఆ డే టైంలో మందు కొట్టుకుంటూ కూర్చుంటే దీని కొరకు అది ఆ పదవి ఉండేది, అది కాదు కదా. సో అంటే నేను ఇద్దరు ముగ్గురిని చూసా. ఇది ఎవరు నాకు వ్యక్తిగతంగా శత్రువులు కానీ మిత్రులు కానీ లేరు, అంటే పరిస్థితులు అలా ఉన్నాయి అన్నట్టు. సో ఎందుకంటే మనం ఈ పల్లెటూర్లు చాలా ప్రశాంతంగా ఉండాల్సిన ప్లేసులు, ఏదంటే చిన్న చిన్న ఎమోషన్స్కు లోనై సామరస్యత కోల్పోయి గందరగోళానికి గురై వ్యక్తిగత జీవితాల్లో నష్టం చేకూర్చుకోకుండా ఉండాలని కోరుకుంటూ thank you once again. Like, share, subscribe this channel.